లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కిలోమీటర్ల పరిధి మొత్తంలో ఎక్కడిదక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ నిర్మించాలనుకుంటున్నాం. ఫుట్బాల్ గుర్తుకు మెజార్టీతోటి గెలిపిస్తే వీళ్ళ సమస్యలు ఎంత ఫాస్ట్ మెజార్టీ వస్తుందో మాకు అంత ఫాస్ట్గా సమస్యలు తీరుస్తాయి.
సో ఈరోజు మనం కమాన్పూర్ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వారు నునుగొండ మానస ప్రవీణ్ గారు. సో వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం. కమాన్పూర్ గ్రామ ప్రజలకు నమస్కారం.
ఫస్ట్ టైం
చెప్పండి
ఫస్ట్ టైం మీరు పోటీ చేయడానికి వస్తారు.
సార్. ఫస్ట్ సరే,
సో గ్రామంలో సమస్యలు ఎలా ఉన్నాయి, ఏ సమస్యలు తీరుద్దాం అనుకుంటున్నారు?
గ్రామంలో రక్షిత మంచినీటి సమస్య ఉన్నది, స్ట్రీట్ లైట్ల సమస్య ఉన్నది, సీసీ రోడ్ల సమస్య ఉన్నది, రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ సమస్య ఉన్నది, చాలా సమస్యలు ఉన్నాయి.
డ్రైనేజీ.
డంప్ యార్డ్ సమస్య ఉన్నది గ్రామంలో, పారిశుద్ధం అనేది కరెక్ట్ లేదు, ఇవన్నీ ఉన్నాయి. రోడ్లు లేవు, మురుగునీటి సౌకర్యం, శ్మశాన వాటిక అనేది మా గ్రామానికి ఒకటే ఉన్నది. గ్రామం ఏమో ఐదు కిలోమీటర్ల పొడుగున్నది. ఒక ప్రచార రథము ఇవ్వాలనుకుంటున్నాం గ్రామానికి. ఇట్లాంటి మెయిన్ మెయిన్ ప్రతి స్ట్రీట్ లైటు, ప్రతి వాడ వాడకు ఒక సీసీ కెమెరా మా నినాదం.
అంటే భద్రతా పరంగా సీసీ కెమెరాలు అవసరం ఉన్నాయి అంటారు. అంటే ఇక్కడ ఎట్లా ఈ ప్రజలు ఎలా ఎలా వాళ్ళు ఉంటారు అంటే మీకు తెలిసినట్టు, అంటే అందరూ మీరు
ప్రజలు సగం మంది కూలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు. వేరే ఎంప్లాయ్మెంట్ అనేది తక్కువ మా ఊరికి.
ఉపాధి పరంగా వాళ్ళకి ఏమైనా మీరు ఏమైనా చూపిస్తారా? ఉపాధి
ఉపాధి పరంగా అంటే మేము మెయిన్ ఏంటంటే గ్రామీణ ఉపాధి అనేది డెవలప్మెంట్కి అటాచ్ చేయాలనేది కలెక్టర్కి ఎవరికో వినతి పత్రం ఇచ్చి, అది వేస్టేజ్ ఎక్కువ ఉన్నది గ్రామీణ ఉపాధి పథకాన్ని, దాన్ని డెవలప్మెంట్కు అటాచ్డ్ ఇచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ముందుకోవాలనుకుంటున్నాం.
ఇంకా అభివృద్ధి పరంగా చూసుకుంటే ఇంకా మెయిన్ మీకు మెయిన్ సమస్య కానీ అభివృద్ధి చేస్తే ఇది చేయాలని ఏది ఉండాలి?
ప్రతి వాడ, ప్రతి ఇందిరానగర్ కాలనీకి ఒకటి మన ఆర్ఓ ప్లాంటు, కమాన్పూర్ హనుమాన్ నగర్కి ఒకటి ఆర్ఓ ప్లాంటు, డబుల్ బెడ్రూమ్ రాములపల్లికి ఒక ఆర్ఓ ప్లాంటు, మూడు కొత్తగా ఆర్ఓ ప్లాంట్లు మొత్తం గ్రామం మొత్తంలో ఒకటే ఉన్నది, ఐదు కిలోమీటర్ల పరిధి మొత్తంలో. ఎక్కడిదక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ నిర్మించాలనుకుంటున్నాం ప్రజలకు మంచినీరు అందడానికి మెయిన్ రోడ్ల వెంబడి.
అంటే డ్రైనేజ్ సమస్యలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. మేము వస్తూ ఉంటే ఆ కుంట అని మీరు చెప్పారు, అదంతా మురికి కాలువతోటి బాగా నిండిపోయి ఉంది.
అది మున్సి అది మురికి కాలువతోటి మున్సిపల్ అనుబంధం చింతకుంట మున్సిపాలిటీ అనుబ కార్పొరేషన్లో విలీనమైన గ్రామం వాటరు ఈ దీనికి అటాచ్ చేశారు.
ఆరోగ్యపరమైన సమస్యలు కూడా వస్తుంటాయి కదా.
దాన్ని పై అధికారులకు సంప్రదించి దాన్ని ఎలాంటి చర్య తీసుకుంటారు, ఫిల్టరైజేషన్ చేసి మామూలుగా ఇళ్ళకి వదులుతారా ఇంకేదన్నా చేస్తారా, మాకు ఆ సమస్యను పై అధికారులకు కలిసి దానికి సంబంధించిన దాన్ని కలిసి ప్రొసీజర్ ప్రకారం ముందుకు పోదాం అనుకుంటున్నాం. పూర్తి సమస్య అనేది తెలుసు, ఎట్లా పోవాలనే సుత మాకు సంబంధిత అధికారులకు విన్నవించి దాన్ని ఎట్లానే ముందడుగేద్దామని ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకోవాలని.
అంటే ఇంతకు ముందుగా సర్పంచ్ చేసిన వాళ్ళు వాళ్ళ అభివృద్ధి చేసిండనా ఏమన్నా మీకు అనిపించిందా? వాళ్ళ అభివృద్ధి అభివృద్ధి చేపించిందా ఏమన్నా ఉందా?
ఇంతకు ముందు వాళ్ళు చేస్తే మేము ఎందుకు వస్తాము? ఇంతకు ముందు వాళ్ళు చేయగలేకనే మాకు మేము చేయాలనుకొని ముందు అడిగేస్తున్నాం ప్రజలకు. ఇంతకుముందు వాళ్ళు చేస్తే వాళ్ళు ఈరోజు మేము ఓటు అడిగే పరిస్థితి ఉండకపోవు కదా. వాళ్ళకే వేసురు ఓటు, వాళ్ళ మంచితనం ఉంటే మాకెందుకు స్పందన వస్తుంది?
ఎలా ఉంది ప్రజల నుండి స్పందన ఎలా ఉంది?
స్పందన బాగానే ఉంది. ప్రజలు ఎక్కడి ఎక్కడ సమస్యలు విన్నవిస్తుర్రు, దాని ప్రకారం ప్రజా అనుబంధ ప్రజలతోటి మమేకమై ముందడుగేయాల సమస్యల విషయాలను మేము ఆలోచిస్తున్నాం.
మానస గారు నమస్తే అండి. ఎలా సాగుతుంది ప్రచారం? ఎలా సాగుతుంది?
పర్లేదు సార్, అందరి సమస్యలు ప- చెప్తూనే ఉన్నారు సార్ అన్నట్టు. ఆ, రోడ్లు ఏం బాగాలేవు ఇక్కడ, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్స్ కూడా ఒక్కటి కూడా కరెక్ట్గా లేవు. ఇల్లు లేని వాళ్ళు కూడా మాకు ఇల్లు కావాలమ్మా అని అడుగుతున్నారు. మమ్మల్ని అధిక మెజా మెజారిటీతో గెలిపిస్తే మేము తప్పకుండా అన్ని సమస్యలు పరిష్కరిస్తాం. ఉమ్.
ఓటర్ల స్పందన ఎలా ఉంటుంది? వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళ స్పందన ఎలా ఉంది?
వాళ్ళ సమస్యలే ఎక్కువ చెప్తున్నారు మాకు. అంతే, బియ్యం కూడా అక్కడ నుండి తీసుకురానికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు ఇక్కడనే డీలర్ షాప్లు పెట్టించండి అని అడుగుతున్నారు. తప్పకుండా ఎ- ఎక్కడి అక్కడనే పెట్టించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం మమ్మల్ని గెలిపిస్తే.
మెయిన్ మెయిన్ సమస్య ఏమంటున్నారు? ఇది ఇది మాత్రం మెయిన్ కావాలి.
మెయిన్ సమస్య రోడ్లు, drainage, lighting main సమస్య.
Roads, drainage, light, street lights.
Street light చీకటిగా ఉంటుంది గ్రామంలో, నైట్ పూట తిరగలేని ఏడ స్ట్రీట్ లైట్లే మెయిన్ ప్రాబ్లం ఉన్నది.
చిన్న పిల్లలు ఉంటారు కదా, చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు.
సో ఇక్కడ చాలా మంది జనాలు రావడం, గుమ్మిగూడడం, అలాంటి తాగడం, తినడం ఇలాంటివి ఎక్కువ కార్యకలాపాలు ఇటు జరుగుతూ ఉంటాయి. భద్రతా పరంగా లేడీస్ రావడానికి ఇబ్బంది జరుగుతుందని కూడా సమస్యలు చెప్తున్నారు. అవి ఎంతవరకు తీరుస్తారు?
అదే సార్, మనం సీసీ కెమెరాలు కం కంపల్సరీ పెడతాం.
ప్రతి ఏరియాలో ఒక సీసీ కెమెరా బిగేస్తే వాళ్ళకి సుత భద్రతా సమస్యలు ఉండేవి కదా.
ఉమ్. ఏ ఇబ్బంది కలగకుండా ఉంటుంది, ఆడవాళ్ళకు కూడా రక్షణ అనేది కల్పిస్తాం.
మీరు మీరు ఇప్పుడు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు కదా, అంటే మీరు ఇంతకుముందు చేయాలని ఏదన్నా అనుకున్నారా, లేకపోతే ఫస్ట్ టైంగా పోటీ చేద్దాం అనుకున్నారా?
ఏడు గ్రామ సమస్యలను చూసి ముందుకు వచ్చింది.
గ్రామ సమస్యల్ని చూసి మమ్మల్ని ప్రజలందరూ మీరు ముందుండండి, మేము నడిపిస్తామని అంటేనే మేము ముందుకు వచ్చినాము.
ఒకసారి కమాన్పూర్ గ్రామస్తుల స్పందన చూద్దాం, ఎలా ఉంది మానస గారికి, ఇక్కడ ఓటర్లు ఏమంటున్నారో ఆ విషయాలను తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు పద్మ. మేము పదో వాడ వార్డు నెంబర్. మాకు ఇక్కడ అన్ని సమస్యలు, లైట్లు కానీ, మోర్లు కానీ, రోడ్లు కానీ, ప్రతి ఒక్కటి సమస్యలు క్లియర్ కావాలి. ఎవరు వచ్చినా కానీ కూడా మాకు సమస్యలు క్లియర్ కావాలి. అందులో మాకు ప్రవీణ్, మానస అత్తే మాకు అన్ని కోరికలు తీరుతాయని భావిస్తున్నాం. అంతే.
మీరు చెప్పండి.
మోరీలు అయితే కంపల్సరీ ఉండాలి మాకు. మోరీ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాటర్ అంతా రోడ్డు మీదకి వస్తుంది, లైట్లు లేవు. మళ్ళీ ఇంటి నెంబర్లు అయితే కంపల్సరీ కావాలి మాకు.
తీరుస్తారా?
ఇక్కడ ఇంటి నెంబర్లు కూడా చాలా మందికి లేవు.
సార్ మీ మీ పేరు?
నా పేరు ప్రభాకర్.
చెప్పండి, ఏం సమస్య?
ఇప్పుడు కాలేజ్ సమ్ కాలేజ్ పిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకు కాల్ లెటర్ రావాలి, వాళ్ళకైనా సంథింగ్ ఏదో లెటర్ రావాలి. ఇక్కడ సరైన ఇంటి నెంబర్ లేదు.
ఓకే.
వాళ్ళు ఎటు పోవాలి, వాళ్ళ అడ్రస్ ఎక్కడ పెట్టాలి, వాళ్ళ లెటర్ ఎక్కడికి పోవాలి, వాళ్ళకి ఎక్కడ ఎట్లా స్పందన రావాలి. ఇంతకుముందు ఉన్నటువంటి సర్పంచ్లే కావచ్చు, గవర్నమెంటే కావచ్చు, ఏది కానీ ప్రతి సమస్య ఇట్లనే ఉన్నది. మాకు గుడి
ఇప్పుడు మరి మానస ప్రవీణ్ గారిని గెలిపించుకుంటే మీ సమస్యలు తీరుతాయి అంటున్నారు.
మానస మానస ప్రవీణ్ గారిని కేవలం మేము ఆ సమస్య మార్పులు తెచ్చుకోవడానికి కొరకే పని తీసుకొచ్చినాం. మేము అందరం కలిసి కేవలం మా సమస్యల మీద పోరాడతారు, మా సమస్యలు తీరుస్తారు, మాకు అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో వాంటెడ్గా వాళ్ళ పట్టుకురావడం జరిగింది ప్రస్తుతానికి.
అది అదొక్కటే సమస్య, డ్రైనేజ్ సమస్యలు కూడా బాగా.
కాబట్టి డ్రైనేజ్ ఉంది, మోరీలు ఉన్నాయి, వాళ్ళు స్ట్రీట్ లైట్ లేవు, మాకు సరైన గుడి లేదు, సరైన బడి లేదు, సరైన ఏ సమస్య కానీ ఇప్పటి వరకు ఇక్కడ సమస్యలు తీర్చిదిద్దినటువంటి సర్పంచ్ రాలేదు, ఆ ప్రభుత్వం కూడా రాలేదు.
మీరు చెప్పండి, రేషన్ వస్తలేదా ఇక్కడ?
రేషను మేము ఇక్కడ లేదు. మన మన ఇది రాములపల్లె పోతున్నాం, ఇటు పోతున్నాం. ఇప్పుడు అందరికీ ఇస్తే అందరూ వస్తున్నాం. మాకు ఈ కరెంట్ లేదు, వైర్ లేదు, ఈ మోరీలు లేవు, ఏం లేవు. అంతా అడిపి అడిపి మాకు ఏది వస్తారు పోతారు, మళ్ళీ చూసి పోతారు, మళ్ళీ వస్తామంటే అటే. అందు గురించి మేము ఒక ఈ సార్కు నిలబెట్టి మేము మంచిగా గట్టిగా చేసుకుంటాము. మేము ఇది చేసుకొని మా సార్కు మేము ఇదివరకు గెలిపించుకుంటాం, బరాబర్ గెలిపించుకుంటాం సార్, గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటారా మరి మానస ప్రవీణ్ గారిని?
మాకు పనులు చేయాలి, మాకు ఏం లేకున్నా మాకు పిల్లగాలు బడి పిల్లలకు, మాకు ఈ స్కూల్కు, మాకు ఈ కరెంట్ స్తంభాలకు వారానికి అయితే రెండు నెలలకు రారు, రెండు నెలలకు అయితే మూడు నెలలకు రారు. అయ్యా అయ్యా అంటే అది అక్కడ ఆఫీసులో లేదు, ఆఫీస్ ఇస్తలేరు అని అంటారు. ఆఫీసులో అంటే నా ఇంటి నా దగ్గర లేవు బల్బులు అని. అయ్యా మేము పోయి కొనుక్కొచ్చి మేము అయ్యా అని పంచని వాళ్ళతో వేయించుకున్నాం, ఇంతవరకు నడిపించుకుంటున్నాం. కానీ మాకు ఈసారి వస్తే మాకు అంతా ఇదే మొత్తం మొత్తం నడుస్తుంది మాకు.
ఇక్కడ మా వాడలు మంచిగా మంచిగా డెవలప్ చేయాలి. ఏదైనా మోరీలైనా, అంగన్వాడీ అయినా, గ్రామ పంచాయతీ అయినా, మేము గ్రామ పంచాయతీ కోరుకుంటున్నాం, గ్రామ పంచాయతీ చేయండి.
బస్ స్టాప్ అయినా ఏదైనా అన్ని మంచిగా చేయండి.
బస్ స్టాప్ బస్ స్టాప్ లేదా మీకు ఇక్కడ?
బస్ స్టాప్ లేదు ఇక్కడ, ఉన్నది కానీ చింతగుంటలో కొన్ని బస్సులు ఆపుతారు, కొన్ని బస్సులు ఆపరు. ఇవన్నీ మాకు కావాలి. మోరీలు, రోడ్లు, మాకు ఏదైనా విషయం ఉంటే తొందరగా అర్జెంటుగా ఇట్లా.
అందరికి బోరు లే అందరికి లేవు బోర్లు, కొందరికి నల్లలు ఉన్నాయి, కొందరికి బోర్లు ఉన్నాయి. ఆ మోరీలు మాత్రం అన్ని ఇంకుడు గుంతలే, నీళ్ళు బయటకే వస్తాయి. వాటర్ వాటర్ ఉన్న మోరీలు మాత్రం కంపల్సరీ కావాలి.
మరి మానస గారిని గెలిపించుకుంటారా?
తర్వాత
గెలిపించుకుంటారా సార్?
గెలిపించుకుంటారు,
వస్తాయి అనుకుంటున్నారా మీరు?
వస్తుంది.
చెప్తున్నాం సార్.
ఇంకా మీకు ఇంకా వేరే ప్రధాన సమస్యలు ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయండి సమస్యలు అన్నది కంపల్సరీ ఉన్నాయి. ఒకటి చెత్త ఎక్కడ పడితే అక్కడ ఉందంట.
చెత్త బండి కూడా.
కారణం మాత్రం ఇప్పుడు పాత వాళ్ళని మనం ఇప్పుడు ఏం అనకూడదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇప్పుడు గెలిచినాక అన్ని కరెక్ట్ గా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎట్లా అంటే చెత్త చెత్త ట్రాక్టరు నెలకు ఒకసారి వస్తుంది ఇక్కడికి. ఈ లోపు చెత్త నెల రోజులు ఉన్నాయి చిన్న ఇల్లులు. అక్కడ చెత్త డబ్బాలు రెండు అయితే ఇచ్చారు, ఆ డబ్బాలు మాత్రమే ఇచ్చారు, ఆ తీసుకెళ్తాక రావట్లేదు. తర్వాత చెత్త ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. ఆ మనుషుల్ని పంపించి క్లీన్ చేయించి, మా వాడ మీరు చూస్తున్నారు, మేము చెప్తే కాదు మీరు కూడా చూస్తున్నారు. చెత్త డబ్బాలు వచ్చి ఇచ్చిపోయారంటే నెలకొక్కసారే వస్తుంది ఆ ట్రాక్టర్. ఇక మా ఇంట్లో అయితే ఉంచుకోలేం కదా, అందుకని అది ఎక్కడ పడితే అక్కడే పారేస్తున్నారు. కాబట్టి మీరు ఈ ఓట్లలో ఎవరు గెలుస్తారో వారిని ముఖ్య అతిథిగా మంచిగా చేసి ఈ రోడ్లే కానీ
అంటే మానస ప్రవీణ్ గారిని మీ ఇక్కడ అనుకుంటున్నారు.
కంపల్సరీ అనుకుంటున్నాం. అనుకొని గెలిపించి ఈ పనులన్నీ కూడా చక్కగా చేసి ముందుకి వెళ్ళాలని మేము అనుకుంటున్నాం.
వీరు ఇక్కడ ముఖ్యంగా ప్రధాన సమస్యలు ఇక్కడ డ్రైనేజ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇలా అన్ని రకాల ముఖ్యంగా స్ట్రీట్ లైట్ల సమస్యలు కానీ ఇవన్నీ కూడా తీరాలంటే ఖచ్చితంగా మానస ప్రవీణ్ గారిని గెలిపించుకుంటామని ఇక్కడ ప్రజలు అంటున్నారు. ఇంటింటికి నెంబర్లని ఇంటి నెంబర్లని రాకపోవడం కూడా చదువుకునే పిల్లలకి కూడా వాళ్ళకి కాల్ లెటర్స్ కానీ వాళ్ళకు కాల్ లెటర్స్ సంథింగ్ ఏదైనా రావాలన్నా కానీ వాళ్ళకి అడ్రస్ అనేది లేకపోవడం, ఇట్లాంటి చాలా సమస్యలు ఇక్కడ ఉన్నాయి. మరి మెయిన్గా చెప్పాలంటే డ్రైనేజ్, అదేవిధంగా స్ట్రీట్ లైట్లకు సంబంధించింది, వాటర్కి సంబంధించింది, ఇలాంటి చాలా రకాల సమస్యలతోటి కమాన్పూర్ విలేజ్ అనేది ఉంటుంది. సో we ఈ సమస్యలన్నీ పోవాలంటే ఖచ్చితంగా మానస ప్రవీణ్ గారిని గెలిపించుకోవాలని ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. సో చూసారు కదా, ఈ ఎలాగైనా ఈ ఊర్లో ప్రధాన సమస్యల్ని మనం బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళందరికంటే నేను బాగా చేస్తానని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మానస గారు, మీ గుర్తేంటి?
ఫుట్బాల్ గుర్తు.
ఇక్కడ మీరు చూస్తున్నారు, ప్రజలు కూడా మేము కూడా అడుగుతా ఉన్నాం, దారుణమైన సమస్యలు ఉన్నాయి, ఈ ఊర్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి అనుకుంటారు, కానీ రోడ్డుకు పక్కనే ఉన్న ఇంత ఇబ్బందులు పడుతున్నారు. మెయిన్గా స్ట్రీట్ లైట్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇంటి నెంబర్లు కూడా రాలేదన్నారు. ఇది మీ దృష్టికి వచ్చింది?
ఇప్పుడే వింటున్నాను నేను కూడా. ఇల్లులు కూడా చాలా మందికి లేవని బాధపడుతున్నారు. వాళ్ళు కూడా తప్పకుండా ఇల్లు లేని వారికి ఇల్లులు ఇప్పించే బాధ్యత మాది.
ప్రవీణ్ గారు మీరు చెప్పండి. మీ మెయిన్ ఇంటి నెంబర్
ఇక్కడ ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఉన్న సమస్య ఇంటి నెంబరు ఒక పిన్ కోడ్ అనేది ఇక్కడ లేదు. దాని గురించి ఫస్ట్ కృషి చేస్తాము. సమస్యను పరిష్కరించడానికి గ్రామ అందరి సమక్షంలో గ్రామ సభ నిర్వహించి ముందుకెళ్తాం. దాన్ని ఎలా ప్రొసీజర్ అని తెలుసుకొని.
వీళ్ళిద్దరు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ఏవైతే ఇంటి నెంబర్లు, మరీ ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు, దాని తర్వాత స్ట్రీట్ లైట్లు, మంచినీటి సమస్యలు, ఇవన్నీ కూడా గెలిచిన వెంటనే తీరుస్తామని హామీ ఇస్తున్నారు.
మంచినీటి
పక్కా కదా మేడం మీరు?
పక్కా పక్కా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్
పక్కా.
ఓకే
పర్సెంట్ మాకు ఓటేసి ఫుట్బాల్ గుర్తుకు మెజార్టీతోటి గెలిపిస్తే వీళ్ళ సమస్యలు ఎంత ఫాస్ట్ మెజార్టీ వస్తుందో మాకు అంత ఫాస్ట్గా సమస్యలు తీరుస్తాం.
ఓకే, ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. ఫుట్బాల్ గుర్తుకు ఓటేస్తే సమస్యలన్నీ తీరిపోతాయని మీ అందరి సమక్షంలో చెప్పారు. Thank you, thank you అండి ప్రవీణ్ గారు అండ్ అదేవిధంగా మానస గారు. Thank you, thank you so much.